కలకత్తా ఘోర ఘటన వెనుక ఉన్న నేరస్తులను అరెస్ట్ చేయాలి, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షులు స్వర్ణ చిన్నరామిరెడ్డి.
స్త్రీలపై అఘాయిత్యాలను, స్త్రీలపై అఘాయిత్యాలను, వైద్యుల ఉద్యోగ భద్రత, వైద్య ఉద్యోగుల భద్రత, వైద్య ఉద్యోగుల భద్రత. We want you want we want. స్త్రీలపై అఘాయిత్యాలను, స్త్రీలపై అఘాయిత్యాలను, వైద్యుల రక్షణ. We want. స్త్రీలపై అఘాయిత్యాలను, స్త్రీలపై అఘాయిత్యాలను, స్త్రీలపై అఘాయిత్యాలను, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులను, వైద్యులపై దాడులను, వైద్యులపై దాడులను.
గౌరవించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, స్త్రీలను గౌరవించాలి, రక్షణ కల్పించాలి, స్త్రీలను గౌరవించాలి, రక్షణ కల్పించాలి, స్త్రీలను గౌరవించాలి, రక్షణ కల్పించాలి, స్త్రీలను గౌరవించాలి, రక్షణ కల్పించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ ప్రభుత్వోద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నరసరావుపేట తిలక్ స్కూలు ప్రాంగణంలో ఒక సమావేశం నిర్వహించాము. ఆ సమావేశంలో ముఖ్యమైన విషయం ఏంటంటే, కలకత్తాలో ఒక ఘోరమైనటువంటి ఘటన జరిగింది. సంఘటన ఒక జూనియర్ డాక్టర్ పైన అఘాయిత్యం చేసి ఆ అమ్మాయిని దారుణంగా హత్య చేశారు. ఆ హాస్పిటల్ పేరు ఆర్జీ కార్ హాస్పిటలు. ఆ హాస్పిటల్ని 140 సంవత్సరాల క్రితం నిర్మించి ఏర్పాటు చేసినటువంటి చేశారు. మరి ఎవరో దుర్మార్గులు ఆ అమ్మాయిని చాలా దారుణాది దారుణంగా, అత్యంత హేయంగా, దుర్మార్గంగా ఆ అమ్మాయిని మానభంగం చేసి మరి హతమార్చారు. దీని వెనక కేవలం ఒక వ్యక్తే కాకుండా ఒక పెద్ద మాఫియా గుంపు ఉందని చెప్పనేసి, మాఫియా డాన్ ఉందని చెప్పేసి అనేక రకమైన వార్తలు వస్తున్నాయి. ఇంకా దాంట్లో ఇంకా డ్రగ్స్ కేసులు ఉన్నాయని, మద్యపానం కేసులు ఉన్నాయి, అవి రకరకాల ర్యాకెట్స్ ఉన్నాయని చెప్పేసి రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మరి ఆ నేరం జరిగినటువంటి ప్రదేశాన్ని రక్షించాల్సినటువంటి ప్రభుత్వం కానివ్వండి, పోలీసులు కానివ్వండి, వాళ్ళు నిర్వీర్యమై చూస్తూ ఉంటే వాళ్ళ ముందే ఒక 7,000 మంది దాడి చేసి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి మెయిన్ కాంపౌండ్లో ఉన్న వస్తువులు మొత్తం ధ్వంసం చేశారు. తర్వాత ఈ అమ్మాయి అఘాయిత్యం జరిగిన చోట ఉన్నటువంటి ఎవిడెన్స్లు మొత్తాన్ని కూడా వారు స్మాష్ చేసేసి, నాశనం చేసేసి చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. ఇప్పుడు కేసు బలహీనపడటానికి అంత అవకాశం ఏర్పడింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా నిర్వీర్యంగా ఉండి చూస్తూ ఉందే కానీ దీని మీద ఒక పకడ్బందీనటువంటి వ్యూహంతో అక్కడ ప్రభుత్వాలు కూడా ఏమీ చేపట్టలేదు. కేవలం రాజకీయంగా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. అదే కాదు, అంతకుముందు నిర్భయ కేసు జరిగింది, అదేవిధంగా తెలంగాణలో దిశ కేసు జరిగింది. చాలా ఘోరమైనటువంటి ఘోరాలు ప్రతిరోజు కూడా పేపర్లో మనం చూస్తూ ఉన్నాము. ఒక సంవత్సరానికి వచ్చేసి 30 నుంచి 40 వేల కేసులు జరుగుతూ ఉన్నట్టుగా రిజిస్టర్స్ మనకి గణాంకాలు చెప్తూ ఉన్నాయి. అవే కాకుండా ప్రతి గంటకి మన భారతదేశంలో 40 నుంచి 45 కేసులు ఈ మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతాయని చెప్పేసి ఎవిడెన్స్తో సహా చెప్తున్నాయి. అందులో కొన్ని మాత్రమే మరి కేసుల్లో జరుగుతున్నాయి, కేసు రిజిస్టర్ అవుతున్నాయి, కొన్ని రిజిస్టర్ కూడా కావట్లేదు. మరి మారుమూరు ప్రాంతాల్లో పల్లెటూరులో ఉన్నటువంటి మహిళలకు రక్షణ లేదు, అదేవిధంగా పసిపిల్లలకు రక్షణ లేదు, మరి వృద్ధులకు కూడా రక్షణ లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉండాలంటే యావత్తు మన భారతదేశంలో ఉన్నటువంటి యువత మొత్తం కూడా, ముఖ్యంగా ఉన్నటువంటి యువతి యువకులు అందరూ కూడా రక్షణ చేపట్టి మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి స్త్రీ కూడా మన చెల్లి, మన బిడ్డ, మన తల్లి అని చెప్పి అనుకొని వాళ్ళని సొంతగా ప్రేమతో చూసుకొని బాధ్యతగా వ్యవహరిస్తేనే ఇది అవుతుంది. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి. అలాంటి వాళ్ళని మరి ఎటువంటి క్షమాభిక్ష లేకుండా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టేసి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కారాగారం నుంచి బయట రాకుండా చూసుకోవాలి. మరి ఇటువంటి కఠినమైన చర్యలు తీసుకోవాలి. సంఘంలో కూడా మార్పు రావాలి. క్యారెక్టర్ అనేది, శీలం అనేది పెరగాలి. అంటే మనిషిలో ఒక క్యారెక్టర్ అనేది పెంచే విధంగా విద్యను బోధించాలి. యువకుడు అనేవాడు ఒక స్త్రీకి రక్షణ కల్పించాలి. మరి రేపు శ్రావణ పౌర్ణమి పండగ, రాఖీ పర్వదినము, మరి స్త్రీలకి ఎంతో గౌరవించేటువంటి పర్వదినం. ఆ రోజున మనం ఇటువంటి విషాద సన్నివేశంలో ఈ పండుగ జరుపుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా భారతదేశం స్వతంత్రం వచ్చిన రోజునే ఆ హాస్పిటల్ను ధ్వంసం చేశారు. స్వతంత్ర దినోత్సవానికి మూడో రోజు నాలుగో రోజు ముందే ఇటువంటి అఘాయిత్యాలు చేపట్టారు. వారికి ఇటువంటి నేరాలు చేసే వాళ్ళకి ఒక పండగని కానీ ఒక ఫంక్షన్ అని కానీ లేదు. ఎక్కడ అవకాశం చిక్కితే అక్కడ ఈ పిల్లల్ని అన్యాయంగా చిదిమేస్తున్నారు. కాబట్టి దీని మీద కఠినంగా సమాజంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా అవేర్నెస్తో ఉండాలి. ప్రతి స్త్రీ కానీ, ప్రతి పురుషుడు కానీ, ప్రతి యువకుడు కానీ, ప్రతి ఉద్యోగి కానీ ఉండాలి. కేవలం డాక్టర్స్ చాలా అవేర్నెస్తో ఉండి అందరూ కూడా సైకలాజికల్ టెస్టులు కూడా పెట్టి వాళ్ళు ఉద్యోగాలు తీసుకోవాలి. అదేవిధంగా డ్రగ్స్కి అలవాటు పడ్డ వాళ్ళని కూడా వాళ్ళు రెడ్ లిస్ట్లో పెట్టేసి వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి మానసిక పరిస్థితి అలవాటు చేస్తూ ఉండాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మేము ఈ ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున జరిగినటువంటి దుశ్చర్యని ఖండిస్తూ ఉన్నాం ముక్త కంఠంతో. మహిళల రక్షణ కల్పించాలి. నైట్ డ్యూటీలు వేయకూడదు ఆడవాళ్ళకి. మన నైట్ డ్యూటీ వేసినా కానీ వాళ్ళు 10 o'clock కల్లా క్లోజ్ చేయాలి. ఆ అమ్మాయికి 36 అవర్స్ 36 గంటల పాటు ఏక బిగిన డ్యూటీ వేశారంట ఆ అమ్మాయికి. ఆ అమ్మాయికి రెస్ట్ తీసుకోవడం కోసం సెమినార్ హాల్కి వెళ్ళింది రాత్రి 3 గంటల సమయంలో. మరి ఇటువంటి డ్యూటీస్ ఎటువంటి పరిస్థితుల్లో వేయకూడదు. రిలీవర్ని ఏర్పాటు చేయాలి.